హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ కాంచీపురం సారీస్ అండి. మీ అందరికీ తెలుసు, దీంట్లో ఆల్రెడీ 2 కలర్స్ మనం పెట్టేసాం, ఎల్లో అండ్ గ్రీన్ కలర్, అలాగే mango yellow colour and pink colour saris అన్నమాట. ఇప్పుడు మనకి గ్రీన్ అండ్ పింక్లో వచ్చాయి. లాస్ట్ టైం వీటిలో మనం పెట్టాము, అన్ని సారీస్ అయిపోయినాయి. అవి మిగిలిపోతే పెట్టాము అనుకుంటారేమో, కాదు అండి, ఇవి వేరే డిజైన్ అన్నమాట. డిజైన్ మీన్స్ కొంచెం ప్యాటర్న్ చేంజ్ ఉంటుంది. పైన కింద కూడా ఈక్వల్ బోర్డర్. ఇంతకుముందు మనం పెట్టింది ఇదే కలర్ కాంబినేషన్లో సెకండ్ వైపు ఇంకొక 2 to 3 inches extra border ఉంటుంది. ఇవి రెండు వైపులా కూడా ఈక్వల్ బోర్డర్తో వచ్చినటువంటి శారీస్ అన్నమాట. ఎక్కడా కూడా మీరు మిగిలిపోయాయి అందుకని మళ్ళీ రీస్టాక్ అని పెట్టారు అనడానికి కూడా ఛాన్స్ లేదు. ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, చిన్న బోర్డర్తో వచ్చే సిస్టర్స్ అవన్నీ పక్కకు పెట్టేశాము అని చెప్పి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్లో వస్తుంది. ఇది మెయింటెనెన్స్ ఎలా అంటే మనకి తడిపినప్పుడు మాత్రం మెత్తగా అయిపోతుంది. లిటిల్ బిట్ గంజి పెట్టుకుంటే కనుక ఇంకా మంచిగా కనిపిస్తుంది అనమాట. దీంట్లో మనకి టిష్యూ బేస్ ఉంటుంది. లైక్ ఎట్లా అంటే కాంచీపురం శారీస్ అంటే కాటన్ విత్ టిష్యూ ఉంటుంది కదా, మరి పల్చటి కాటన్ అయితే ఏం కాదండి, బాగుంటుంది శారీ అయితే మాత్రం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి నేను ఈ శారీ దగ్గరికి రామ్మా, ఈ శారీ కూడా ఒకసారి చూడండి. బేస్లో మనకి డిజైన్ అనేది ఇలా సర్కిల్స్ లాగా వస్తుంది అనమాట. శారీ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ సర్కిల్స్ లాగానే వస్తుంది. క్వాలిటీ మాత్రం 640 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అంటే ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అయినా కూడా మనకి చాలా తక్కువ రేట్లో వచ్చింది. కింద స్క్రీన్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మ్యాటర్ మాత్రం చదవకుండా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. Love you all, thank you.